హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. సో ఈ రోజు మనం వచ్చేసాం ఐటీసీ కోహినూర్ దగ్గర ఒక ఫుడ్ స్టాల్ దగ్గరికి వచ్చేసాం. ఇది వచ్చేసి Rasam and rice home kitchen అని చెప్పేసి పెట్టారు పేరు. అయితే ఇక్కడ జనాలు కూడా చూసుకుంటే చాలా మంది ఉన్నారు. ఇదిగో చూడవచ్చు మీరు, ఇంకా సిట్టింగ్ పొజిషన్ కూడా అరేంజ్ చేశారు. సో మనం ఇక్కడ ఇప్పుడు వెళ్ళేసి వీళ్ళ దగ్గర ఏమేమి ఫేమస్, ఏమేమి ఎంతెంత బడ్జెట్ ఉన్నాయి అని చెప్పేసి లోపల వెళ్ళి కనుక్కొని మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
లత అండి.
మీరు ఇక్కడ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? ఇక్కడ 1 మంత్ అవుతుంది.
1 మంత్ అవుతుంది. అవును.
అంటే మీరు ఎక్కడ ఉంటారు?
మేము మాదాపూర్ కాకతీయ హిల్స్లో ఉంటాం.
మాదాపూర్. మరి ఇక్కడే పెట్టడానికి రీజన్ ఏంటి?
అంటే ఇక్కడ బాగా పబ్లిక్ ఉన్నారు, తర్వాత కుమారి ఇన్స్పిరేషన్తో చేస్తున్నాను నేను.
ఓకే, కుమారి ఆంటీ ఇన్స్పిరేషన్ అనమాట. అంటే కుమారి ఆంటీ ఫేమస్ అయిపోయిన తర్వాత చూసిన తర్వాత మీరు కూడా ఆమెను చూసి.
అవును, నాకు కూడా వంట కుకింగ్ అంటే ఇంట్రెస్ట్.
ఓకే
ఇంకా ఎలాగైనా పెట్టాలి అనుకున్నాను.
ఓకే
ఎక్కడ వేరే చోట ఎందుకు, ఇక్కడే పెడదామని పెట్టాను.
ఓకే. అంటే చాలా మంది ఇప్పుడు వైరల్ అయ్యి సెలబ్రిటీ అయిందని అంటుంటారు, బట్ కుమారి ఆంటీ ఇలాంటి వాళ్ళకు కూడా చాలా మంది కూడా ఒక ఇన్స్పిరేషన్ అనమాట అయితే. సో మరి మీ దగ్గర ఇక్కడ స్పెషల్ గా ఐటమ్స్ ఏంటి, ఎలా ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గర అన్నీ ఉంటాయండి. నాన్ వెజ్ ఉంది, వెజ్ ఉంది, అన్నీ ఉన్నాయి ఐటమ్స్. Rasam & Rice నాది ఫుడ్ది నేము.
ఓ, మీకు ఫేమస్.
నా నేము Rasam & Rice అండి నా పేరు. నా
అయితే మరి వెజ్ మీల్స్ ఎంత ఉంది, నాన్ వెజ్ మీల్స్ ఎంత ఉంది?
వెజ్ అయితే 80 రూపాయలు సార్.
ఓకే
నాన్ వెజ్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ ఉంది. అంటే తలకాయ, బోటి, చికెన్ అట్లా ఉంటుంది కదా, అది ఒక్కొక్క రేట్ ఉంది.
ఓకే
చికెన్ అయితే 100, బోటి అయితే 110, తలకాయ అయితే 120 అట్లా ఉంది.
ఓకే ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది సార్.
సో అయితే మనం కూడా టేస్ట్ చూసి ఎలా ఉందో ఏంటి అనేది చెప్దాం.
చెప్పండి సార్ కంపల్సరీ.
హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు అశోక్.
ఎలా ఉంది బ్రో ఫుడ్?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
మీరు అంటే ఫస్ట్ టైం వచ్చారు, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
లేదు, ఫస్ట్ టైం వచ్చిన ఇప్పుడే. ఇంతకుముందు కుమారి ఆంటీ దాన్ని తింటుండే, అలా కొంచెం టేస్ట్ మంచి అనిపించలేదు. ఇక్కడికి వచ్చినా బాగుంది ఫుడ్ అయితే.
బాగుంది. అంటే కుమారి ఆంటీ మీద బాగుంది.
కుమారి ఆంటీ మీద మంచిగా ఉంది ఇక్కడ. ఇంకా అక్కడ బాగాలేదు అంత. అలా
అంటే మొత్తానికి అయితే రిపీట్ వచ్చేలాగా అయితే ఉంది.
అక్కడ ఏంటంటే అందరు సెల్ఫీలు ఫోటోల కోసం పోతున్నారు అంతే ఆడ. కానీ ఫుడ్ ఏం క్వాలిటీ బాగాలే ఆడ, అంతే ఆడ. మొన్న పోయినా తిన్నే కాడికి వైట్ షర్ట్ ఇదే ఉండే, ఆడ ఎవడో వచ్చి మొత్తం చికెన్ మొత్తం వైట్ షర్ట్ మీద వేసి పోయిండు ఆడు.
అయ్యో.
ఆడ మొత్తం పబ్లిక్ ఎక్కువ కానీ ఫుడ్ ఏం బాగుంటలే ఆడ, అంతే. సెల్ఫీల కోసం వచ్చి దిగుతారు ఆడ ఫోటోలు. ఫుడ్ మంచిగా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది, కర్రీస్ కూడా బాగున్నాయి, అంతే మంచిగా ఉంది.
ఇక్కడైతే మంచిగా ఉంది. హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు మల్లికార్జున. నేను ఇక్కడ హెచ్ఎస్బిసిలో వర్క్ చేస్తుంటాను.
ఓకే.
ఫుడ్ అయితే బాగానే ఉంది. ఈరోజే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను అనమాట ఈ స్టాల్లో. ఓకే, నేను చికెన్ కర్రీ తింటున్నాను. చికెన్ కర్రీ అయితే బాగానే ఉంది.
బాగుంది.
ఓకే,
అంటే ఇంతకు ముందు తిన్నారు కదా, వాటితో కంపేర్ చేస్తే మంచిగా అనిపించిందా?
కంపేర్ చేస్తే బాగానే ఉంది.
సో ఇప్పుడు మనం టేస్ట్ చేయబోతున్నాం. ఫస్ట్ బోటి టేస్ట్ చేస్తున్నాం. రైస్ బాగుంది, స్పైసీ కానీ మొత్తం నీట్ కరెక్ట్గా ఉంది. సో ఇప్పుడు చికెన్ కర్రీ టేస్ట్ చేయబోతున్నాం. సో చూద్దాం ఎలా ఉందో. అంటే ఇది కలర్ కానీ ఇది ఏంటంటే చాలా వరకు మనకి ఇంట్లో చేసినట్టు చూడటానికి అయితే ఉంది. చూద్దాం.
నైస్, బాగుంది. ఇప్పుడు యాక్చువల్లీ ఇది మనం బగారా రైస్లో తిన్నాం, వైట్ రైస్లో కూడా టేస్ట్ చేద్దాం. వైట్ రైస్లో ఎలా ఉంది అనేది కూడా చెప్తాను, అంటే ఏ కాంబినేషన్ బాగుంటుందని అని చూద్దాం. రెండు బాగున్నాయి, బట్ బగారా రైస్లోకి అయితే కాంబినేషన్ బాగుంది. మీరు బగారా రైస్లోకి ట్రై చేయండి, బాగుంది. బగారా రైస్లోకి చాలా బాగుంది. సో పప్పు టేస్ట్ చేస్తున్నాం మనం, బాగుంది. ఇవి కూడా ఉన్నాయి కదా, ఫ్రై కూడా వేశారు మంచిగా. వెజ్ కూడా చాలా బాగుంది, మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి. పికిల్ కూడా ఒకసారి మీకోసం. పికిల్ టేస్ట్ కూడా చాలా బాగుంది. పికిల్ కూడా తినొచ్చు, అంటే ఎందుకంటే పికిల్ అనేది అన్ని చోట్ల సెట్ కాదు, బట్ ఇక్కడ మంచిగా అనిపించింది. సో మీరు కూడా ఇక్కడికి వచ్చి టేస్ట్ చేసి ట్రై చేయండి ఫస్ట్, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి కోహినూర్ దగ్గర కొంచెం ముందరకు వచ్చేస్తే ఎలక్ట్రిక్ ఆర్ట్స్ దగ్గర ఉంది, ఆపోజిటే ఉంటుంది. మీరు కూడా వచ్చి ట్రై చేయండి. Thank you.